నగరంలోని మినీ బైపాస్ రోడ్లో శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్కును గురువారం నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. అనంతరం వారు జ్యోతి ప్రజ్వలన చేశారు.
ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులు మీడియాతో మాట్లాడుతూ శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్కును ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. అన్నీ ఒకచోట లభించే విధంగా అందులో అందుబాటులో తీసుకురావడం నెల్లూరు జిల్లా ప్రజలకు ఎంతో ఉపయోగకరమన్నారు. ఈ కార్యక్రమంలో P Roopakumar Yadav, chairman Kotamreddy Srinivasulu Reddy, Koduru Kamalakar Reddy, theme park యజమానులు విక్రమ్, పవన్ పాల్గొన్నారు.
సార్ నేను అటువైపు వెళ్ళండి, నేను సార్ పక్కన ఉంటాను. ఇటువైపు రండి. నా నా మొబైల్ మళ్ళీ తీసుకోవద్దు, నా ఫోటో రాదు, ఒక్క నిమిషం. నా.
నమస్కారం. ఈరోజు శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్క్ ఓపెనింగ్కి రావడం, లోపల వచ్చిన తర్వాత చూస్తుంటే ఒక మనిషి ఇప్పుడు ఈరోజు ఉండే పరిస్థితిలో మద్రాసు, హైదరాబాద్ పోయి ఏ వస్తువు కావాలన్నా హై ఎండ్ సిటీస్కి పోయి అక్కడ చూసుకొని, అక్కడ వెతుక్కొని కొనుక్కొని వస్తున్నారు. ఇప్పుడు కళ్ళ ముందే ఈ షాప్ ఓపెన్ చేయడం వీళ్ళు బిగ్ గుడ్ థీమ్. ఈ థీమ్ పార్కు యాక్చువల్లీ చాలా మంది కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ థాట్స్ మనం ఆలోచించుకోవాలా, మనం ఏం చేయాలనేది కూడా మనం ఇక్కడికి వచ్చి వీళ్ళ అడ్వైస్తో మనం ఆ థీమ్ అనే మీనింగ్ ఏంది, థీమ్ అనేదే we can take advice. వీళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకొని మనం ఏది ఏ రూమ్కి ఏది సెట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ లైట్ అయితే బాగుంటుంది అన్నట్టు ప్రతి ఒక్కటి వసతి కల్పించారు. ఈ వసతి కల్పించింది నేను నేను చెప్పేది ఒకటే, మన నెల్లూరుకి సరిపోయే రేట్లు పెట్టి రేట్స్లో సిటీతో కంపేర్ చేస్తే ఇవి తక్కువ ఉన్నాయి అని అనిపించుకునే బాధ్యత ఓనర్స్ విక్రమ్ అండ్ పవన్ వీళ్ళిద్దరు. అట్లా అనిపించుకుంటేనే ప్రతి ఒక్కరు కూడా నెల్లూరులోనే మనకు దొరుకుతుంది తక్కువ ధరకని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావడం, వీళ్ళ థీమ్ పార్క్, ఈ ఇంటీరియర్ థీమ్ పార్కు ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాగా డెఫినెట్గా బిజినెస్ కూడా ఇస్తారు, ఇస్తారని కూడా నేను కోరుకుంటున్నా. నెల్లూరు వాళ్ళు తప్పకుండా దీన్ని చూసి మంచి బిజినెస్ కూడా డెవలప్ అవుద్ది మీకు. So I wish them all the best and they should do very well.
ఈ బైపాస్ రోడ్లోని రామ్మూర్తి నగర్ రోడ్లో ఉన్న ఓపెన్ చేసిన శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్క్ ఓపెన్ చేయడం జరిగింది. ఎంపీ గారు నేను కలిసి ఒక బిల్డర్గా ఈ షాప్ చూసి నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మనం మీకందరికీ తెలుసు, విపిఆర్ విల్లాస్ మనం ప్లాన్ చేసినప్పుడు ఇలాంటి ఒక షాప్ ఇక్కడ నెల్లూరులో లేదు. ఉన్నాయి, బట్ అన్ని రకాలు ఒకే దగ్గర, ఫ్లోరింగ్ దగ్గర నుంచి లైటింగ్ వరకు ఎవ్రీథింగ్ ఇక్కడే ఉంది.
కొంచెం
సో ప్రతి ఒక్కరికి కూడా అది చాలా అడ్వాంటేజ్.
ఆ మొబైల్ వస్తుంది కొద్దిగా కన్ను.
నెల్లూరులో ఇది ఫస్ట్ టైం ఇంత పెద్ద షోరూమ్ అన్నీ కలిపి అండర్ ఒక రూఫ్ కింద రావడం. ఎందుకంటే లైట్స్ కోసం కూడా మనం ఇక్కడ చాలా ఇబ్బంది పడుతుంటాం. లైటింగ్ దగ్గర నుంచి వాల్ పేపర్, కర్టన్స్, కార్పెట్స్ ఒకటని కాదు, మోడ్యులర్ కిచెన్స్ అన్నీ హై ఎండ్లో అది కూడా. అండ్ ప్రైజెస్ ఫ్యూచరా ఎక్స్ లైటింగ్ కూడా ఇక్కడ వాళ్ళు కూడా ఒక పార్ట్ ఆఫ్ this ఇక్కడ ఓపెన్ చేశారు. వాళ్ళు experience Futura experience lighting experience centre వాళ్ళు చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేస్తున్నామని ఇప్పుడే చెప్తున్నారు. సో వాళ్ళు కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. Interior out outdoor lighting in and indoor lighting everything open చేశారు ఇక్కడ. సో హార్డ్వేర్ దగ్గర నుంచి కార్పెట్స్, వాల్పేపర్ ఎవ్రీథింగ్ అసలు మనము లేదు అని చెప్పడానికి లేదు, అంత ఓపెన్ చేశారు. సో ఈ పార్క్ ఇక్కడ రావడం నిజంగా నెల్లూరుకి చాలా మంచిది. ఎందుకంటే రాబోయే రోజుల్లో అందరూ బయటకు వెళ్ళిపోయి బయట ఎక్కడో బిజినెస్ ఎస్టాబ్లిష్ చేస్తుంటే బయట వాళ్ళందరూ వచ్చి మన నెల్లూరులో ఈ శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్క్ ఓపెన్ చేయడం చాలా గొప్ప విషయం. ఇది ప్రజలకు అన్ అందరికీ కూడా అందుబాటులో high end furniture, high end lighting, high end ఇదన్నా కూడా బట్ రేట్స్ అయితే అందరూ కూడా అనుకూలంగా ఉండేటట్టే పెట్టున్నామని చెప్పి చెప్తున్నారు వీళ్ళు. సో ఈరోజు ఇది ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. నెల్లూరుకి ఇటువంటి ఒక గొప్ప శ్రీవారి ఇంటీరియర్ థీమ్ పార్క్ రావడం, అందరికీ ఇది ఓపెన్ స్టార్ట్ చేసిన మీ అందరికీ కూడా ఆల్ the best, congratulation.